Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చూడండి ఆవకాయ పచ్చడి చాలా సింపుల్గా, అంటే అసలు పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు ఈజీగా పట్టుకునేలాగా నేను చూపిస్తున్నాను చూడండి. ఒక 5 కాయలు పెడుతున్నాను, మీకు 4 చూపిస్తున్నాను, ఇంకా పక్కన ఉన్నాయి. అయితే ప్లేట్లో పట్టలేదనేసి 4 కాయలు చూపిస్తున్నాను. ఇప్పుడు 5 కాయలతో మనం ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో అనేది చూపిస్తాను. వీటిని ఒక అదే మేదర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పంపిస్తే వాళ్ళు ఆవకాయ ముక్కలు మనకి ఏ సైజులు కావాలో ఆ సైజులో కొట్టేసి ఇస్తారనమాట. అప్పుడు అవి తెచ్చుకున్న తర్వాత మనం ఒక మంచి బట్టతోటి, నీట్గా ఉన్న బట్టతో ఆ ముక్కలు దుమ్ము ధూళి లేకుండా చక్కగా నీట్గా తుడిచేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. అందుకని ప్రస్తుతానికైతే ఆవకాయ పచ్చడి పడుతున్నాను చూడండి. అంటే అసలు పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? అంటే చాలా ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకునేలాగా నేను చూపిస్తున్నాను. మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు ప్రాక్టికల్గా ఒక 5 మామిడికాయలతో చేసుకుని ఆ ఆవకాయ పచ్చడి బాగా కుదిరింది అని అనుకుంటే మాత్రం మీరు నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళదాము. ఇప్పుడు చిన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే యంగ్స్టర్స్ పచ్చళ్ళు అంటే ఇష్టపడతారు. కానీ ఒక్కొక్క చోట పచ్చళ్ళు కొని తెస్తే అది కొంచెం ఉప్పు కారాలు సరిగ్గా లేకపోవడం, రుచి లేకపోవడం, ఏదో పాపం వాళ్ళు కొనేసుకుంటున్నారు. కానీ ఇలా చేసుకుంటే మాత్రం మీరు ఎక్కడ పచ్చళ్ళు కొనాల్సిన అవసరం లేకుండా చాలా రుచిగా మీరు తయారు చేసుకోవచ్చు. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో చూసి మాత్రం మీరు ఒక 5 మ్యాంగోస్తో పచ్చడి పట్టుకోండి, ఓకేనా? మర్చిపోవద్దు. అంటే మీకు ఎలాగంటే ఆవాలు మనం ఎన్ని కాయలు తీసుకుంటే అన్ని స్పూన్లు ఆవాలు, అన్ని అర స్పూన్లు మెంతులు తీసుకుని చక్కగా డ్రై పాన్లో వేయించుకోవాలన్నమాట. అంటే పొడి ప్యాన్లో వేయించుకోవాలి, ఆయిల్ అది వేయకుండా వేయించేసుకొని దోరగా వచ్చే వరకు వేయించేసుకుని వాటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఆ తర్వాత మాత్రమే మనం ఈ చట్నీలో కలుపుకోవాలి, ఓకేనా? అంతేకాకుండా కొంచెం వెల్లుల్లిపాయలు మనం ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ అంటే బాగా ఇష్టంగా తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ వెల్లుల్లిపాయలు చిన్న చిన్న రెబ్బలుగా తీసి పెట్టుకుని అవి కూడా కలుపుకోవచ్చు అనమాట, ఓకేనా? ఈ మామిడికాయలుతో మనం ఆవకాయ పచ్చడి చేద్దాం. ఓకే, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
ఒక 5 కాయలు ఇలాగా చిన్న చిన్నగా ముక్కలు కొట్టించాము చూడండి. అంటే కొంచెం 10-15 రోజులు తినడానికి వీలుగా కొంచెం చేద్దామని, ఇలా తర్వాత వీడియో చేద్దామని కూడా అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలు కొట్టించాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఒక అరగంట లేకపోతే ఒక గంట ఇలాగ ఆరబెట్టేసుకుని మనం ఇక్కడ వీటికి కొంచెం పొరలాగా వస్తుంది అనమాట. ఆ పొర తీసేయాలి. అంతేకాకుండా ఇది ఇలా జీడు ఉంది కదా, ఇవన్నీ లేకుండా నీట్గా ఇలాగ ఏరేసి ఒక డిష్లో వేసేసుకుని అప్పుడు నీట్గా ఆరబెట్టుకుని తర్వాత మనం ఉప్పు కారం, ఇది త్వరగా అయిపోయే పచ్చడే కాబట్టి సాల్ట్ వేసేసుకోవచ్చు. తర్వాత ఒక 4 స్పూన్లు ఏంటి ఆవాలు, 2 స్పూన్లు మెంతులు జస్ట్ వేయించేసి ఉంచాను. దాన్ని పౌడర్ చేసేసి వీటన్నిటిని కలిపేసుకోవచ్చు అనమాట ఆయిల్ వేసి. ఓకేనా? అంటే సింపుల్గా మనం ఒక నెలలోపు <clears throat> తినేసే పచ్చడికి ఇలా చేసుకోవాలన్నమాట. అదే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి ఆవకాయ అంటే ఇలా ఇదే ముక్కల్ని ఎండలో ఆరబెట్టాలి. చాలాసేపు అంటే ఇంచుమించు ఒక 5-6 గంటలన్నా ఆరబెట్టి అప్పుడు నీట్గా బట్టతో తుడిచి ఇలాగ, అంటే కొట్టేటప్పుడు దుమ్ము ధూళి అంటుకుంటుంది కదా, అదంతా నీట్గా పొడి బట్టతో తుడిచేసి అప్పుడు మనం పచ్చడి పట్టుకుంటాం. ఇప్పుడు కూడా నేను ఏం చేయాలంటే ఈ జీడి ఇవన్నీ కూడా సపరేట్ చేసేసి ఈ ముక్కల్ని క్లాత్తో తుడిచి అప్పుడు నేను రెడీ చేస్తాను. ఓకేనా? ఇదిగో ఈ డిష్లో వేయడానికి క్లాత్తో తుడిచి వేస్తున్నాను. ఓకే చూడండి, ఒక 5 కాయ ముక్కలకే ఇదిగో ఇంత వేస్ట్ వచ్చింది. ఇవన్నీ తీసేసి ముక్కల్ని నీట్గా చిన్న శుభ్రమైన బట్టతో తుడిచి ఇలా ఆరబెట్టి ఉంచాను. ఇప్పుడు ఆవాలు మెంతులు ఫ్రై చేసి అంటే పొడి పెనంలో వేపి ఉంచాను. మీరు పక్కాగా కొలతలు కావాలి అంటే నేను చెప్పేది ఏంటంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కాదు, దయచేసి ఫస్ట్ ఫస్ట్ పచ్చళ్ళు పట్టుకోవడం అలాంటి నేర్చుకునే వాళ్ళ కోసం అనమాట. అయితే నేను చేసేది ఏంటంటే ఒక కాయకి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను మెంతులు చొప్పున వేసి వేయించేసాను. అది కూడా చూపిస్తాను. ఓకే, కాయలే కదా తీసుకున్నది, అందుకని ఒక కాయకి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు చొప్పున ఇలాగ వేయించేసి పొడి పెనంలో వేయించి ఉంచాను. ఇది చల్లగా కూడా అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పెట్టేస్తాను పౌడర్గా. ఒక 5 స్పూన్లు ఉప్పు వేద్దాం.
1, 2, 3, 4, 5. అంటే ఫుల్ స్పూన్ కాకుండా కొంచెం తగ్గించేసాను, ఎందుకంటే ఇవి కలిపేసిన తర్వాత రేపు ఆగి ఎల్లుండి అంటే 3 రోజుల తర్వాత ఒకసారి తిరగ కలుపుతాం కదా, ఆ టైంలో ఉప్పు కారం అవన్నీ మనం మళ్ళీ చూసుకోవాలన్నమాట. అయితే ఇదిగో కారం కూడా చూడండి, 1, 2, 3, 4, 5. ఓకే, తర్వాత అంటే ఈజీగా చేసుకోవడం అన్నమాట. నెక్స్ట్ ఆవాలు మెంతిపిండి ఉంది కదా, ఇదిగో ఇది మిక్సీ పట్టుకొచ్చాను. 1, 2, 3, 4, 5. అంటే ఉప్పు కారం ఆవాలు మెంతిపిండి సమానంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత దీన్ని మనం కలిపేసుకోవాలి బాగా. ఇలాగా చాలా బాగా కలిపేసుకోవాలి. ఓకేనా? దీనిలో మనం వెల్లుల్లిపాయలు కూడా, వెల్లుల్లిపాయలు లెక్క ఏమీ లేదు, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే ఒక గుప్పెడు వేసాను నేనైతే, 5 కాయలకి ఒక గుప్పెడు వేసాను. ఓకేనా? ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ ఇక్కడ ఫ్యాన్ కింద ఆరబెట్టాను కదా, ఈ ముక్కలన్నీ కలిపేసుకుందాం. సరే, ఫస్ట్ ఆయిల్లో ఈ ముక్కల్ని ఆయిల్లో వేద్దాం, ఆ తర్వాత దీనిలో కలుపుదాం. ఆయిల్ ఇలా తీసుకుని దానిలో ఈ ముక్కలు ఇలా వేసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్ ప్రొసీజర్, అంటే పూర్వకాలం నుండి చేసే పద్ధతి అన్నమాట. ఇప్పుడు ఇలా వేసాం కదా, మనం ఈ ముక్కల్ని తీసి దీనిలో వేసుకోవాలి.
చాలా ఆవకాయ అంటే అందరికీ ఇష్టమే కదా. అంటే మనం మామిడికాయ ముక్కలు అంటే మేము త్వరగా తినేసేది కాబట్టి చిన్న చిన్న ముక్కలు కొట్టించాం, కానీ కొంచెం పెద్ద ముక్కలు కొట్టించుకుని బాగా సంవత్సరం పాటు నిల్వ పచ్చడికి కూడా సేమ్ ప్రాసెస్. ఇలాగ మొత్తం మనం ఇలా వేసేసుకుందాం, బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఆయిల్ ఉంది చూడండి. దీనికి ఆయిల్ కూడా కొలత ఏమీ లేదు. జనరల్గా కొంచెం ముక్కల కంటే ఒక కేజీ ఏంటంటాను, కేజీ ఆయిల్ పడుతుంది అంటారు. అయితే మనం కంపల్సరీ పైన ఆయిల్ నిల్వ ఉండేలాగా పెట్టుకోవాలి కదా పచ్చళ్ళు అంటే. కాబట్టి మీకు ఎంత పడితే అంత పచ్చడి పైన కనీసం ఒక అంగుళం నిల్వ ఉండేలాగా, అంగుళం పైన ఆయిల్ తేలేలాగా వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది మాకు అంటే ఇంకా మే నెల రాలేదు కాబట్టి ఈ టైంలో మనం కాయలు ఇంకా కొంచెం లేత లేతగా ఉంటాం, టెంక కూడా బాగా ముదరదు కాబట్టి మనం కొద్ది కాలంలో తినేసేలాగా పట్టుకోవాలి పచ్చడి కొంచెం కొంచెం. తర్వాత కాయలు అయిపోతున్నాయి బాగా ముదిరినాయి అన్న టైంలో మనం సంవత్సరానికి సరిపడా పచ్చడి పట్టేసుకుంటే సరిపోద్ది. కాయకి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు అనుకున్నాం కదా, ఇది ఆ లెక్కన చేసింది ఇది ఉంది, వేసేస్తున్నాను. అయితే మూడో రోజున మళ్ళీ ఒకసారి తిరగ కలిపిన తర్వాత మనకి ఉప్పు కారం ఇంకా ఎంత పడుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుని ఆ తర్వాత కలుపుకోవాలన్నమాట. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని దీన్ని ఈ డిష్లోనే నేను ఎలా ఉంచి మూత పెట్టేస్తాను. రేపు ఎల్లుండి ఆగి ఎల్లుండ మొత్తం ఒకసారి తిరగ కలిపిన తర్వాత మనకి ఇంక ఉప్పు పడుతుందా కారం పడుతుందా అనేది ఒకసారి చెక్ చేసుకుని ఒక జాడీలోకి లేకపోతే ఒక ప్లాస్టిక్ టిన్లోకి ఎత్తేసుకుంటే జాడీలే బెటరు. ఎందుకంటే చక్కగా ఊరి బాగుంటుంది అన్నమాట పచ్చడి. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని మీరు కూడా చక్కగా టేస్టీగా ఆవకాయ మాగాయ పచ్చళ్ళు తినండి. ఇది ఆవకాయ అన్నమాట నేను పట్టింది, ఉల్లి ముక్కల ఆవకాయ. మనం కనకాంబరాలు కోసేసిన తర్వాత చూడండి ఇలాగా అయిపోయిన గుత్తుల్ని ఇలా కట్ చేసేస్తే మళ్ళీ కొత్తవి వస్తాయి అన్నమాట. చూడండి బాగా పూలన్నీ కాసేసి ఒక్కొక్కటి ఇలా కంప్లీట్ అయిపోద్ది. అలాంటి బంచెస్ని ఇలాగా మనం కట్ చేసేసుకోవాలి.
మళ్ళా రేపటి నుంచి కొత్త మొగ్గలు కొత్తవి వస్తాయన్నమాట. ఇలాగ తప్పనిసరిగా కట్ చేసేయాలి. అయితే ఈ మొక్కకి ఇది నాటు కనకాంబరం, అందుకనే చూడండి ఇక్కడ విత్తనాలు వస్తాయన్నమాట దీనికి, అందుకని ఇది ఉంచాను. రెండు రకాల, రెండు కాదు మూడు రకాల నారింజలు ఉన్నాయి. అయితే ఇది ఒక రకం నారింజ అనమాట. చాలా లాస్ట్ ఇయర్ రెండే రెండు కాయలు కాసింది, చాలా టేస్టీగా ఉంది. ఇదిగో పూలు వస్తున్నాయి చూడండి ఇప్పుడు. తర్వాత అటు పక్క ఉన్నాయి ఎక్కువ. ఇదిగో చూడండి కింద నుంచి. ఇంకా గోడ పక్కన ఉన్న కొమ్మలకి కాస్త పూలు ఎక్కువ ఉన్నాయి, అది ఇట్లా ఆగడం కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మళ్ళీ ఫ్లవరింగ్ చక్కగా మొదలైంది కదా. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ కాయలు ఉంటాయని ఆశిద్దాం. ఇదేమో ఈ టబ్లో వేసాను, పెద్ద చెట్టు ఇది. నిన్న అదే గాలి దుమ్ముకు పడిపోయిన చెట్టు ఏమో అది వేరే చిన్న బకెట్లో వేసాను, 20 లీటర్స్ బకెట్లో వేసాను అది. ఇదేమో ఈ టబ్లో వేసాను. పూలు అయితే చాలా వచ్చాయి, ఎన్ని కాయలు వస్తాయో చూద్దాం. ఇక్కడ ఉన్నది ఇది ఒక నిమ్మ చెట్టు, కాయలు కాస్తుంది. చాలా పులుపు, కాయ సైజు ఇంతే ఉంటుంది కానీ చాలా అంటే చాలా పులుపు. అది కింద ఒకటి ఉంది చూడండి. నేను ఏంటంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడే కోసి పట్టుకెళ్తాను నిమ్మకాయలు. ముందు కోసి ఫ్రిడ్జ్లో పెట్టడం ఏమి ఉండదు. ఇప్పుడు జ్యూస్ చేద్దామంటే ఒక కాయ తీసుకెళ్తాను, లేదంటే రెండు అవసరమైతే రెండు తీసుకెళ్తాను. ఇది కూడా లాస్ట్ ఇయర్ కాయలు కాసింది, మొన్న చాలా పూత వచ్చింది, మరి ఎందుకో కొంచెం పూత అంతా రాలిపోయింది. ఇదిగో మళ్ళీ చిగురుస్తుంది. దీని పక్కన ఉన్న చెట్టు ఏమో ఇలా బాగా కాస్తుంది. ఈ చెట్టు పువ్వులు రాలిపోయినాయి, బాగా వచ్చిన పువ్వులే రాలిపోయినాయి. అంటే కొంచెం వాటరింగ్ తేడా జరిగింది, అందుకు ఏంటో రాలిపోయినాయి మొత్తం. కానీ ఇదేమో పెద్ద సైజు సూది నిమ్మ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట.